దేవుని సేవ అంటే పూలబాట కాదండి, ముళ్ళబాట. భయం నలుదిక్కుల నుండి వస్తూనే ఉంటుంది, దేన్ని పట్టించుకోకూడదు. సమాజంలో, సమాజం మధ్యలో సత్యాన్ని ప్రకటిస్తుంటే నేను దేవుని కొరకు అని నువ్వు నిజంగా నిలబడితే సమస్యలు వెల్లువలా నిన్ను చుట్టుముడతాయి, భయాలు కూడా నిన్ను చుట్టుముడతాయి. అందరూ నీకు వ్యతిరేకమైపోవచ్చు, కానీ ఎవరికి తలొగ్గాల్సిన పని లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరత లేదు. దేవుడు చెప్పమన్నది చెబుతూ చేయమన్నది చేస్తూ ముందుకెళ్ళేవాడే నిజమైన దేవుని కుమారుడు. యిర్మీయా మనందరికీ మార్గదర్శి ప్రియులారా. ఎస్, నేనెందుకు ఇలా బతకూడదు అనే భావాలు కలుగుతున్నాయి చూడండి అతని చరిత్ర చదువుతుంటే. అతని చరిత్ర చదువుతుంటే రోమాలు నిక్కబొడుస్తాయండి. ఏంటి అతను ఇంత గొప్పగా దేవుడి కోసం బ్రతికాడా? ఎస్. ఇంత తలవంచని వీరుడులా దేవుడి కోసం బ్రతికాడా? ఎస్. ఇంత గొప్ప శూరుడా? ఎస్. భయం లేదు, తన పర ఎవ్వరు తనకంటూ తనకేమైనా ఏడ్చేవాళ్ళు కూడా లేరు, పట్టించుకునేవాళ్ళు లేరు, ఆకలైతే అన్నం పెట్టేవాళ్ళు లేరు, తిన్నావా అని అడిగిన వాళ్ళు లేరు, అతని బాగోగులు చూసేవాళ్ళు లేరు. ఎవరున్నా ఎవరు లేకపోయినా నా తోడుగా నా దేవుడు.